ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారాలండి. శ్రావణ మాసం కదండి, మనందరికీ శుభాలు కలిగించాలని, మనకి వెన్ను కాపుగా ఉండాలని గౌరీదేవిని అంటే శ్రావణ మంగళ గౌరీదేవిని ఒక్కసారి స్మరించుకుంటూ నేను చేసిన శ్రావణ మంగళ గౌరి పూజ గురించి మీకు చెప్తానండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణులకి ఆయన పాదాల విందార్పణమస్తు చెప్పుకుంటూ, అలాగే ఇవన్నీ మాకు చెప్పినటువంటి మా గురువుగారికి అస్మద్గురుభ్యో నమః. శ్రావణ మంగళగౌరి పూజ అండి, పూజేనండి, వ్రతం కాదు, పూజ చేసుకున్నాను. మొన్న ఫస్ట్ వారమే చేసేసుకున్నానండి. అంటే ఈ మా గురువుగారు ఉన్నప్పుడండి మాతో చేయించారండి, మంగళగౌరి వ్రతమే చేయించారు. ఫస్ట్ వారం తర్వాత లాస్ట్ వారం ఉద్యాపన చెప్పించారు. అంటే 5 సంవత్సరాల తర్వాత చేస్తారట కదండి. కానీ మా గురుగారు ఆరోగ్యాలు అవి తర్వాత రోజులు పరిస్థితులు బట్టి ఫస్ట్ వారం మొదలుపెట్టి లాస్ట్ వారానికి ఉద్యాపన చేయించారండి. మా బ్యాచ్లో చాలా వరకు చాలామందితో చేయించారండి. అప్పటి నుంచి కూడా మా గురుగారు ఏం చెప్పారంటే, అమ్మ మీరు ప్రాణాలతో ఉన్నంతకాలం కూడా శ్రావణ మంగళవారాలు ఎటువంటి నాన్ వెజ్లు అవి తినకూడదు. అమ్మవారిని అంటే ఈ కులంలో పుట్టాం కదండి, తినే కులంలో పుట్టాం కదా, అందుకని అమ్మవారిని మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా శ్రావణ మంగళవారం మాత్రము పూజ చేసుకోవాలమ్మా. మీకు వీలైతే నైవేద్యం వండుకోండి. పాయసమో, పరమన్నమో, నూక ప్రసాదమో, పులిహార, మీకు ఏది వీలైతే అది వండి అమ్మవారిని మీరు కీర్తించుకోండి అని చెప్పి చెప్పారండి. ఏది చేయలేరా, దీపం ఒకటే పెట్టుకోండి, కానీ మీరు మాత్రం మీ ఊపిరినంత వరకు కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలని మాకు చెప్పారండి మా గురుగారు. అప్పటి నుంచి కూడా మేము శ్రావణ మంగళవారాలు చేసుకుంటున్నామండి. అంటే అప్పుడు వ్రతం చేసాం కదండి, ఇప్పుడు ప్రతి శ్రావణ మంగళవారం ఫస్ట్ శ్రావణ మంగళవారమే మేము అంటే నాకు కలిగింది. నేను అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, మంగళకరమైనవండి, నల్ల పూసలు, ఎర్ర పూస, చేతులు పచ్చగా ఉండాలని గోరింటాకు, కాళ్ళు పచ్చగా ఉండాలని పారాయణి ఇలాంటివండి. కాటుక, గౌరీదేవి కాటుక పెడతారు కదండి, అలా పెట్టుకొని నేను నైవేద్యాలు పులిహోర, పరమాన్నము అలా అండి, గారెలు, బూరెలు అలా మాకు వీలైన వరకు మేము నైవేద్యాలు వండుకొని పెట్టుకొని, మాకు గౌరీదేవి లేదండి, అందుకని చెప్పి నేను పసుపు గౌరమ్మనే చేస్తానండి. చేసి పసుపు వినాయకుడిని పసుపు గౌరమ్మని చేసి వినాయకుడి దండం పెట్టుకొని అప్పుడు గౌరీదేవి అష్టోత్తరం చదువుకొని శ్రావణ మంగళ గౌరి అనాలని మా గురుగారు గౌరీదేవి అష్టోత్తరం చదివినప్పుడు ప్రతిసారి కూడా శ్రావణ మంగళ గౌరి అనాలమ్మా అని చెప్పేవారండి. అందుకని చెప్పి శ్రావణ మంగళ గౌరిగా గౌరీ అష్టోత్తరం చదువుకొని తర్వాత మనకి మాకు వచ్చినవన్నీ అండి, అంటే లలితా సహస్రనామం చదువుతాం ఆ రోజు పూజ చేసేసుకొని తర్వాత ఇవన్నీ లలితా సహస్రనామం, సౌందర్యలహరిలో కొన్ని శ్లోకాలు, అమ్మవారి పాటలండి, మంగళగౌరి పాటలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనకి టైంను బట్టి, మన శక్తిని బట్టి, మన స్తోమతని బట్టి చేసుకోమని మా గురుగారు మాకు చెప్పారండి. మరిన్ని వీడియోస్లో మేమేమేం పాటలు పాడతామో మీకు చెప్తానండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరూ మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలు.